Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడే ఒక స్టాక్ అయితే ఓపెన్ చేశాను కదా, ఇది కూడా లాంగ్ వీడియో అయితే ఆల్రెడీ షేర్ చేశాను. సో ఇది ముందా ఇది వెనక అది తెలీదు, లాంగ్ వీడియో అయితే షేర్ చేశాను. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇందులో ఏమేమి వచ్చిందో స్టాక్ అనేది. బార్డర్ శారీస్ అయితే తెప్పించాను. మంచి జార్జెట్ సీక్వెన్స్లో అయితే బార్డర్ శారీస్ అయితే తెప్పించానండి ఇందులో అయితే. ఓకేనా, ఇదిగో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చి ఉంటుంది. అండ్ ఈ శారీస్ అయితే ఈ బ్లౌజ్ డిజైన్స్ వచ్చేసి ఇంకా ఒక కొత్త మోడల్ అయితే తెప్పించాను. ఇందులో బ్లౌజ్ డిజైన్ అది వస్తుంది, బట్ శారీ మాత్రం డిఫరెంట్ అనేది ఉంటుంది. ఓకేనా, ఇంకొకటి ప్లెయిన్ కలర్ శారీస్ వచ్చేసి అండ్ మంచి మల్టీ కలర్ లేస్ తోటి బ్లౌజ్ వర్క్ వచ్చేసిన శారీస్ కూడా తెప్పించాను. ఇదిగో ఇది కూడా తెప్పించాను. అయ్యో తెగిపోయింది. సో ఈ శారీస్ అయితే మళ్ళీ తెప్పించాను. మన దాంట్లో చాలా చాలా అడిగి లేవు అన్న శారీస్ అయితే ఇవి అండి. ఇవి అయితే టూ సెట్స్ వేయించానండి. ఇంకా చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకైతే. ఇవైతే టూ సెట్స్ అయితే వేయించాను. ఎంతమందికి లేదని చెప్పాను ఈ శారీ అయితే. ఓకేనా, ఈ శారీ ఏంటి అనేది కూడా తెలియని వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, ఇది పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఈ శారీ అయితే చూపిస్తాను. అండ్ ఇందులో వచ్చేసి సో ఈ శారీ అండి, మంచి ఫ్లవర్ డిజైన్లో ఉంటుంది. ఇదిగో బార్డర్ అయితే వస్తుందండి. క్లాత్ అయితే మంచి, ఏమంటారు ఇది ఏం క్లాత్ అంటారు ఒకసారి చూపిస్తాను. కాటన్ అండ్ సిల్క్ మిక్స్లో ఉంటుంది. అండ్ హెవీగా ఆఫీస్ వేర్కి ట్రై చేయాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ క్లాత్ అయితే బాగుంటుందండి. ఇదిగో ఈ క్లాత్ అయితే ఇలా ఉంటుంది. దగ్గర నుంచి చూపిరా. సో ఈ క్లాత్ అయితే ఇలా ఉంటుంది. మంచి కాటన్ సిల్క్ మిక్స్లో ఉంటుంది. బట్ ఇది జార్జెట్ శారీ అయితే కాదండి. మంచి శారీ అయితే ఇలా మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసి ఉంటుంది. ఇదిగో ఈ శారీ అయితే ఇలా ఉంటుంది. శారీకి క్లాత్ బ్లౌజ్ అయితే ఇదిగో ప్లెయిన్ అయితే ఇచ్చారు. పళ్ళు పాట్ అయితే ఇలా అయితే ఉంటుందండి. సూపర్గా ఉంటుంది శారీ అయితే. లుక్ వైజ్గా అయితే ఇంకా ఆసమ్ అని చెప్పొచ్చు. ఓకేనా, ఇలా అయితే ఉంటుంది. బ్లౌజ్ సారీ పళ్ళు బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. మంచి జాక్వర్డ్ సిల్క్ శారీలో ఉంటుంది కదా, ఆ క్లాత్ అయితే ఉంటుంది. ఇది ఇలా అయితే ఉంటుంది దీని లుక్ అయితే ఇది అండి. మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. మనకు కింద బార్డర్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మంచిగా ఆఫీస్ వేర్ పర్పస్ అయితే ఉంటుంది. శారీ లుక్ అయితే ఆఫీస్ వేర్ పర్పస్ అండి. ఇది వచ్చేసి సూపర్గా ఉంటుంది క్లాత్ వైజ్గా అయినా కానీ. ఓకేనా, లెనిన్కి దగ్గరగా ఉంటుంది అని చెప్పొచ్చు. లెనిన్ ఫ్యాబ్రిక్కి కొంచెం దగ్గరగా ఉంటుందని మాత్రం చెప్పొచ్చు. ఇందులో కలర్స్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. Yellow and sky blue, black and red, blue and green, blue and maroon and maroon and green colour కాంబినేషన్లో అయితే ఉంది శారీ. కలర్ కాంబినేషన్స్ అయితే ఇవైతే ఉన్నాయి. సో ఇదైతే చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు మీకు అన్ని ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ అయితే ఉంది. కానీ శారీకి మా శారీ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది లుక్ వైజ్ అయితే. అదేంటి అనేది చూపిస్తాను. సేమ్ అంత ప్లెయిన్లో ఇష్టపడని వాళ్ళ కోసం ఈ శారీ అయితే తెప్పించానని చెప్పొచ్చు. ఓకేనా? ప్లెయిన్లో ఇష్టపడని వాళ్ళ కోసము ఈ శారీ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో శారీ అయితే ఇలా ఉంటుందండి. మంచి బాందిని డిజైన్లో అయితే డబల్ కలర్ మిక్స్ చేసి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఆల్రెడీ మనందరికీ ఇప్పుడు ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది కదా. ఇదైతే జార్జెట్ క్లాత్ అండి. జార్జెట్ క్లాత్ మీద ఈ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా శారీ అయితే మంచి సాఫ్ట్ జార్జెట్ అని చెప్పొచ్చండి. సాఫ్ట్ జార్జెట్ తోటి ఇలా డబల్ కలర్ మిక్స్ చేసి ఉంది. సూపర్గా ఉంది. మధ్య మధ్యలో ఇలా చూసారు కదా, మనకు స్టిచ్ లా స్టిచబుల్ లాగా అనిపిస్తుంది కానీ అవ్వదు. మంచి లేస్ ప్యాటర్న్ అయితే ఉందండి. జరీతోటి లైన్స్ అయితే ఉంది. ఇదిగో మంచి టెసల్స్ కూడా ఇచ్చారు. ఇలా ఉంటుంది శారీ మొత్తం సూపర్గా ఉంటుందండి. లుక్ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది అండ్ ట్రెడిషనల్గా కూడా ఉంటుంది, ట్రెండింగ్లా కూడా అనిపిస్తుంది. మంచి సాఫ్ట్ జార్జెట్ ఇది వచ్చేసి డబల్ కలర్ మిక్స్తో అయితే ఉంటుంది శారీ అయితే. ఓకేనా? శారీ అయితే ఇలా ఉంటుంది ప్యాటర్న్ లుక్ వైజ్గా అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ మాత్రం అన్ని డార్క్ కలర్స్ అండి, సూపర్గా ఉన్నాయి. అందులో వైట్ అయితే వైట్ షేడ్ అయితే ఉంటుంది. వైట్ షేడ్ వచ్చేసి అక్కడక్కడ భలే లుక్ స్టైల్ అయితే ఉంటుంది. లుక్ వైజ్గా అయితే స్టైల్ ఉంటుంది. సో శారీ లుక్ అయితే ఇది. ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయో నేను ఒకసారి షేర్ చేస్తాను నేను. సో ఇది వచ్చేసి మంచి ఈ కలర్ అయితే అస్సలు అర్థం కావట్లేదు, మెహందీ గ్రీన్ అంటాం కదా, దాంట్లో ఇంకా డార్క్నెస్ అయితే వచ్చింది. దానికి వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది. దీంట్లో వైట్ అక్కడక్కడైతే టచ్ అప్ అయితే ఉంటుంది. మంచి డార్క్ గ్రీన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మంచి రెడ్, రెడ్ కూడా కాదు, ఏమంటారు ఇది మెజంతా పింక్లోనే డార్క్ మెరూన్ అయితే ఉంటుంది. చాలా డార్క్ ఉంటుంది శారీ వైజ్గా. సేమ్ ఈ పిక్లో ఉన్న కలర్ మాత్రం ఉంది. బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుంది, పింక్లో అయితే ఉంది బ్లౌజ్. ఇది కూడా మెహందీ కలర్లోనే ఒక డిజైన్ అన్నట్టు. కలర్ అయితే సీక్వెన్స్గా అదే కలర్ కాంబినేషన్ దగ్గరికి అయితే వస్తుంది ఇందులో కలర్స్ అయితే.
ఓకేనా? ఇందులో వచ్చేసి సపో సపోటా కలర్ అంటాం కదా, ఆ షేడ్ అయితే ఉంటుంది. ఇక్కడ వైట్ షేడ్, సపోటా పండు కలర్ అయితే ఆ షేడ్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కలర్ మిక్స్లో ఉంటుంది. ఈ పిక్లో ఉన్న లాగానే ఉంటుంది శారీ వైజ్గా అయితే. ఇదిగో ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అని చెప్పొచ్చు. మెరూన్ కలర్కి వైట్ అయితే బాందిని డిజైన్లో అయితే టచ్ అప్ అయితే ఇచ్చారు. ఇదిగో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పిక్లో ఉన్న కలర్ కాంబినేషన్ సేమ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి మంచి ట్రెండింగ్లో నడుస్తున్న ఇప్పుడు plain colour multi colour purpose ఏమంటారు లేస్ ఉంటుంది కదా, అదైతే ఆ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఒక్కటైతే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇది ప్లెయిన్ కలర్ శారీ వచ్చేసి బ్లౌజ్కి ఏమో ఇలా ఫుల్గా వర్క్ వచ్చేసి ఉంటుంది. అదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చేసి పోతుంది అన్నట్టు కాదు, అస్సలు పోదు. ఇవన్నీ మనం స్టిచ్ చేసేటప్పుడు తీసేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చమ్కీస్ ఇచ్చారు కాబట్టి ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే ఇలా అయితే ఇచ్చారు. అస్సలు డ్యామేజ్ అయితే కాదు. ఇదైతే హ్యాండ్స్కి అయితే ఈ వర్క్ అయితే వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా అయితే ఉంటుంది మనకు ఫుల్లీగా. ఇక్కడ వచ్చేసి మంచి లేస్ వర్క్ కూడా ఉంటుంది బ్లౌజ్కి. అండ్ శారీ అయితే మంచి ఆనియన్ పింక్ పింక్ అండి. ఆనియన్ పింక్లో ఉన్న శారీ. ఇది వచ్చేసి జిమ్మిచూలోనే కొత్త స్టైల్ అని చెప్పొచ్చు. ఈ బార్డర్ అయితే కొత్తగా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే మంచి టిష్యూ క్లాత్ అయితే మిక్స్డ్లో ఉంటుంది. టిష్యూ అండ్ జార్జెట్ క్లాత్ మిక్స్డ్లో ఉంటుంది. సో చూసారు కదా, ఈ బార్డర్ అయితే వచ్చేస్తుంది. మల్టీ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుంది. మంచి ఆనియన్ పింక్ జిమ్మిచూ క్లాత్ అని చెప్పొచ్చు. ఇదైతే బార్డర్ అయితే ఇలా కంప్లీట్గా శారీ ప్లెయిన్లో ఉంటుంది. సిల్వర్ ఇలా సీక్వెన్స్తో అయితే మనకు కనిపిస్తుంది. షైనింగ్ అయితే ఉంటుందండి శారీ అయితే. ఇది బ్లౌజు అండ్ శారీ అయితే ఇలా అయితే ఉంటుంది. ఇందులో అయితే కలర్స్ అయితే నేను షేర్ చేస్తాను ఒకసారి. శారీ అయితే ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ వర్క్ అయితే మనకి ఇలా అయితే ఇచ్చారు. ఇందులో వచ్చిన కలర్స్ అయితే ఒకసారి షేర్ చేస్తాను చూడండి. మంచి పిస్తా గ్రీన్ కలర్ అంటాం కదా, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇదైతే ఉంది. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ కాంబినేషన్లో అయితే ఉంది ఈ శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది, రామా బ్లూ కాంబినేషన్లో అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి orange colour, light orange colour ప్యాటర్న్లో అయితే ఉంది శారీ. ఇది వచ్చేసి లైట్ బ్రింజల్ కలర్లో అయితే ఉంది. సూపర్గా ఉంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది దీనికైతే. ఓకేనా? అండ్ ఇందులో అయితే ఈ శారీస్ చూపిస్తాను అని చెప్పాను కదా, ఈ శారీస్ అయితే దీని ఫోల్డింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చాలా వరకు ఇది లేదు అని చెప్పేశాను. ఎంతమంది అడిగారో ఈ శారీ అయితే చాలా చాలా అడిగి మరీ లేదు అని చెప్పిన శారీ అయితే ఇది అయితే ఒకటి అండి. ఇందులో బార్డర్ వస్తుంది మంచి, ఏమంటారు దీన్ని, పట్టు శారీకి ఈక్వల్గా ఉంటుంది. దీని బ్యాగ్ మాత్రం, శారీ బ్యాగ్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇలా పెట్టేయచ్చు శారీకి. మంచి జార్జెట్ క్లాత్ వస్తుంది, అలాగే పట్టు బార్డర్ అయితే ఉంటుంది. మంచి ట్రెండింగ్ లుక్ అయితే తీసుకొస్తుంది. ఈ శారీని నేను లేదని చెప్పేశాను చాలా వరకు. దీనికోసం ట్రై చేసి కూడా చాలా వరకు ట్రై చేశాను, బట్ రాలేదు స్టాక్ అయితే. ఇప్పుడైతే వచ్చేసింది. ఇది ఎవరికైనా మిస్ అయి ఉంటే మీరు ఒకసారి ట్రై చేయండి ఈ శారీ అయితే. ఇదిగో మంచి జార్జెట్ అండి, జార్జెట్లో వస్తుంది శారీ మొత్తము. గోల్డ్ కలర్ లేస్ అయితే ఉంటుంది. చాలా స్మూత్గా కూడా ఉంటుంది అండ్ పెద్దవారు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత బాగుంటుంది క్లాత్ వైజ్గా అయితే. సో చూసారు కదా, శారీ మొత్తం మనకు ఈ ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి బార్డర్ అయితే ఇలా అయితే ఉంటుందండి. Green bottle green pink colour border అయితే వచ్చేస్తుంది మనకి, పింక్ కలర్. అండ్ ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఓకేనా. గ్రీన్ అయితే సారీ పింక్ అయితే కాంబినేషన్లో ఉంటుంది, బాటిల్ గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చి ఉన్నాయి. ఇందులో బ్లౌజ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మనకు బ్లౌజ్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్లో పింక్ కలర్లో అయితే షేడ్లో అయితే వచ్చింది. సూపర్గా ఉంటుంది శారీ వైజ్గా మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. సో ఇందులో కలెక్షన్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు, ఓకేనా. ఎలా అనిపించింది? ఇందులో ఉన్నాయి అయితే అన్ని మోడర్న్గా ఉన్నాయి శారీస్ అయితే. నేను ఇందులో ఏమేమి కలర్స్ వచ్చాయో ఒకసారి షేర్ చేస్తాను చూడండి, ఓకేనా. మంచి brinjal colour pattern, yellow and brinjal and dark blue and pink colour combination, red and green colour combination, green and navy blue colour combination, sky blue and yellow colour combination, yellow and dark bottle green colour combination. ఇది వచ్చేసి mango yellow and red colour కాంబినేషన్లో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ శారీస్ అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you so much, thank you for watching, bye.